జూన్ ఇరవై రెండు జేష్ఠ పౌర్ణమి సామాన్యమైన రోజు కాదు. తులారాశి వారు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలోకి అనుకోని వ్యక్తి ప్రవేశం ఇలా జరుగుతుందని ఊహించి ఉండరు. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి జ్యేష్ఠ పౌర్ణమి నుండి కూడా అనుకూల రోజులైతే ప్రారంభం కాబోతున్నాయి. మీ జీవితంలోకి ఒక వ్యక్తి పరిచయం అయితే ఉంటుంది. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం వల్ల కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవడం, అలానే విద్యార్థులకు కూడా నూతన పరిచయాలు ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. ఈ పరిచయాలు అనేవి మీ యొక్క విద్యాభివృద్ధికి ఎంతగానో సహకరిస్తాయి. అలానే తులారాశి వారు ఈ మాసంలో కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఆరోగ్యపరంగా మాత్రం కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్య విషయంలో కొంచెం మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపారానికి సంబంధించి పెట్టేటువంటి నూతన పెట్టుబడులు కానీ లేదా నూతన ప్రారంభాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా ప్రారంభిస్తారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా మీరు అనుకున్నటువంటి లాభాలు అనేవి పొందటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. నూతన వ్యాపారాలు ప్రారంభించేవారు ఒంటరిగా కన్నా పార్ట్నర్షిప్ వ్యాపారాలు కనుక ప్రారంభించుకున్నట్లయితే వ్యాపార పరంగా అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారానికి సంబంధించి కొంచెం శత్రుభయం కూడా అధికంగానే ఉంటుంది. మిమ్మల్ని చూసి ఓర్వలేని వారు ఏదో ఒక విధంగా వ్యాపార పరంగా దెబ్బ కొట్టడానికి ఏదో ఒక విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దొంగదారులు వెతుక్కుని దెబ్బతీస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. వ్యాపార అభివృద్ధి గురించి కానీ లాభాల గురించి కానీ బయట ఎవరితోనూ ఎక్కువగా చర్చించకపోవడమే మంచిది. పారిశ్రామిక రంగంలో యంత్రానికి సంబంధించి చిన్న చిన్న సమస్యలు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. మాస చివరిలో కొన్ని ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి అనుకూలించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. పరిశ్రమలకు సంబంధించి జరిగేటువంటి మీటింగ్లు, ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూల ఫలితాలు తీసుకురావడంలో సహాయపడతాయి.
తులారాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసినట్లయితే విద్యార్థుల జీవితంలో నూతన వ్యక్తుల ప్రవేశం ఉంటుంది. ఇప్పుడు ప్రవేశించబోయే వ్యక్తి యొక్క పరిచయాన్ని మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే వారు విద్య పరంగా మీకు ఎంతో సహకరిస్తారని చెప్పుకోవచ్చు. మీ యొక్క అభివృద్ధికి వారు ఎంతగానో సహాయపడతారు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు కేవలం విద్యలోనే కాకుండా కళల్లో కూడా మంచి ప్రావీణ్యం సంపాదించుకుంటారు. సంగీతం, నృత్యం, డ్యాన్సింగ్, పెయింటింగ్ మొదలైన వాటిలో కూడా ప్రావీణ్యం సంపాదించుకోవడానికి చిన్నప్పటి నుండి కూడా కళలను అభ్యసిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఈ సమయంలో విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనే కోరిక అనేది ఎక్కువగా బలపడుతుందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ప్రయత్నాలు కనుక చేసినట్లయితే చాలా వరకు అనుకూలించే అవకాశం అధికంగానే కనిపిస్తుంది. డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు వృత్తిపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. వృత్తి సంబంధిత విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే కోర్టు సంబంధిత వివాదాలు కూడా కొంచెం అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో శుభవార్తలు వినబోతున్నారు. డబల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా అధికంగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ పరంగా తోటి ఉద్యోగస్తుల నుండి మాత్రం ఎంతో అనుకూల పరిస్థితులు, ప్రభావాలు ఉంటాయి. వారు అన్ని విధాలా మీకు సహాయపడడం జరుగుతుంది. పై స్థాయి అధికారులతో మాట్లాడుకునేటప్పుడు కొంచెం కోపాన్ని తగ్గించుకొని మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగ పరంగా చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు కొన్ని అనుకూలించే అవకాశం అంతగా కనిపించడం లేదు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో వారికి మిశ్రమంగానే ఉండబోతుంది. కాబట్టి ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. రైతులకు అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. కుటుంబంలో శుభకార్యాలు తలపెట్టే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా మాత్రం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. తరచూ నీరసంగా ఉండటం, ఏమీ తినబుద్ధేయకపోవడం, అలానే నిద్ర పట్టకపోవడం ఇటువంటివి కొంచెం ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్యపరంగా అస్సలు అశ్రద్ధ చేయవద్దు. మొదట చిన్న చిన్న సమస్యలుగా ప్రారంభమవి తీవ్రత పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో తోబుట్టువులతో మాట పట్టింపులు ఏర్పడే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా కానీ కొన్ని సంబంధాల పరంగా కానీ వారితో మీకు మాట పట్టింపులు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే కొంతమంది వ్యక్తులు మీరు తిరస్కరించడం, వారు చెప్పిన పనులు చేయలేకపోవడం వల్ల వారు మిమ్మల్ని శత్రువులుగా భావించడం జరుగుతుంది. ఇప్పటి వరకు మీతో కలిసి తిరిగిన వారే మీరు ఆ పని చేయలేనప్పటికీ మిమ్మల్ని దోషులుగా, పరాయి వ్యక్తులుగా చూడడం జరుగుతుంది. అయితే జీవిత భాగస్వామి విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల మధ్య ఇతరులు రావటం వల్ల వివాదాలు ఏర్పడే అవకాశం ఎక్కువగానే కనిపిస్తుంది. సంతాన పరంగా చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. వివాహ విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం, సంబంధాల విషయంలో గందరగోళం ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వ్యక్తిగత జాతకాన్ని చూపించుకుని వివాహ సంబంధిత దోషాలు ఏవైనా ఉన్నట్లయితే వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా ఘన విజయాన్ని పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయస్తులు సమాజ సేవకు కూడా అధికంగానే ప్రాధాన్యత ఇస్తారు. కేవలం రాజకీయ పరంగానే కాకుండా మీకున్నటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా మీరు అనుకున్న విధంగా ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. అన్ని విధాలా కలిసొస్తుంది. సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరించుకునే వారికి మాత్రం కళారంగ పరంగా చిన్న చిన్న వివాదాలు ఉంటాయి. వృత్తి విషయంలో కొంతమందితో అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. తొందరపడి ఎవరిని కూడా ఏమీ అనవద్దు. భవిష్యత్తులో మీరే బాధపడే అవకాశం కనిపిస్తుంది. ఇక స్థిరాస్తుల కొనుగోలు చూసుకున్నట్లయితే స్థిరాస్తుల విషయంలో మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. అనుకున్న స్థిరాస్తిని సమయానికి కొనుగోలు చేయడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించిన విషయంలో మరికొంతకాలం అయితే ఎదురు చూడవలసి ఉంటుంది. వీలైనంత వరకు కూడా ప్రేమ వ్యవహారాలు కొంచెం సున్నితంగా వ్యవహరించడమే మంచిది. ఈ సమయంలో ప్రేమికుల మధ్య వివాదాలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. తులారాశి వారికి అమ్మవారి ఆరాధన అలానే అమ్మవారి దర్శనం చేసుకోవడం ద్వారా సానుకూల పరిస్థితులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలానే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.